చాకచక్యంగా రెండు లక్షల నాలుగు వేల రూపాయల మద్యాన్ని స్వాధీనం చేసుకున్న ఆదోని త్రీ టౌన్ పోలీస్ సిబ్బంది. కర్నూలు జిల్లా ఆదోనిలో భారీగా మద్యం, కర్ణాటక మద్యం పట్టివేత. వచ్చిన సమాచారం మేరకు అలర్ట్ అయిన కానిస్టేబుల్ పరశురాం, నరేంద్ర, కాశీ, శివభూషణం వీరంతా బృందంగా ఏర్పడి రామ్ జల వెళ్లే దారిలో పార్కు వద్ద ఓ ఇంటి ముందు ఆగి ఉన్న టెంపో ట్రావెల్స్లో సుమారుగా రెండు లక్షల నాలుగు వేల రూపాయలు విలువగల మద్యం స్వాధీనం చేసుకున్నారు. ముగ్గురు ముద్దాయిలలో ఒకరు అరెస్ట్ అయ్యారు, ఇద్దరు పరారీలో ఉన్నారు. వారిని కూడా త్వరలో పట్టుకుంటాం. ఇంత పెద్ద మొత్తాన్ని ఆదోనిలోకి రావడానికి ఎవరు సహాయం చేశారు, ఇందులో ఎవరు హస్తముంది, వీళ్ళందరినీ కూడా ముద్దాయిలుగా చేర్చడం జరుగుతుంది. ఆదోనిలో అసాంఘిక కార్యకలాపాలు కానీ, గుట్కా, బెట్టింగ్, కర్ణాటక మద్యం అమ్మడం కానీ వీటిని ఎవరైతే ప్రోత్సహిస్తారో వాళ్ళని మరియు నేరానికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించబడతారని తెలియజేశారు. ఎవరైనా మాకు సమాచారం ఇస్తే వాళ్ళ పేర్లు గోప్యంగా ఉంచుతామని తెలియజేశారు. ఆదోనిలో ప్రశాంత వాతావరణం ఉండేందుకు ప్రజలు ప్రతి ఒక్కరూ పోలీసు వారికి సహకరించాలి అంటూ తెలిపిన ఆదోని త్రీ టౌన్ సిఐ రామలింగయ్య.
ఆదోని పట్టణంలో నిన్నటి దినం సాయంత్రం ఐదు గంటలకి రామచంద్ర పార్క్ రోడ్డు దగ్గర ఉన్నటువంటి ఒక ఇంటి సం- దగ్గర ఉన్నటువంటి అశోక్ లేలాండ్ గూడ్స్ వెహికల్లో ఇది పట్టుకోవడం జరిగింది.
వీడియో పెట్టినా పెట్టాడు. యాభై ఒకటి బాక్సులు చూడు, యాభై ఒకటి బాక్సులు,
మొత్తం నాలుగు వేల ఆరు వందల ఎనిమిది టెట్రా ప్యాకెట్లు యాభై ఒక్క బాక్సులో సీజ్ చేయడం జరిగింది.
రెండు లక్షల నాలుగు వేలు.
Ninety M L, one eighty M L రెండు క్వాంటిటీలు ఉన్నాయి.
hello.
ఇవి మూడు రకాల బ్రాండ్లు. ఇందులో ముగ్గురు వ్యక్తులలో కానీ ఇద్దరు తప్పించుకున్నారు. ఒక వ్యక్తి.